Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం కనకంబరాలు సంవత్సరం మొత్తం కూడా బాగా పూయాలి అంటే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి తరచూ ఇస్తూ ఉంటే మనకి మంచిగా సంవత్సరం మొత్తం సీజన్తో పని లేకుండా పూలు అయితే బాగా పూస్తాయండి. అలాగే బాగా గుత్తులు గుత్తులుగా ఇక్కడ చూసారు కదా, అలాగే పూస్తాయి అన్నమాట. అలాగే టైం లేని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ఫర్టిలైజర్ అనేది. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం కుండీలలో పెంచే మొక్కలకి కొంచెం అనేది బలం ఎక్కువగా ఇస్తూ ఉండాలి. అలాంటి కుండీలలో ఉండే వాటికి ఈ ఫర్టిలైజర్ ఇంకా బాగా యూజ్ అవుతుందండి. కుండీలలో కనకాంబరం మొక్కలు కొంచెం డల్గా వస్తాయి కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చే ఫర్టిలైజర్ అనేది తరచూ మనం మొక్కలకి ఇస్తూ ఉంటే సీజన్తో పని లేకుండా మనం పువ్వులు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పువ్వులు అనేది పూసాయో. మనం కనకాంబరం మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి, ఎలాంటి కేరింగ్ తీసుకుంటూ ఉండాలి కూడా చెప్తాను. మనకు పువ్వులు ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి, ఆ గంటలు అనేది తీసేస్తూ ఉండాలండి. ఇకపోతే ఫర్టిలైజర్ చూద్దాము. నేనైతే రెండు జగ్గుల వాటర్ అనేది తీసుకున్నానండి. ఈ రెండు జగ్గుల వాటర్ అనేది మనకి ఫర్టిలైజర్కి అనేది సరిపోతుంది. మీ దగ్గర ఎక్కువ మొక్కలు అనేది ఉంటే మనం ఫర్టిలైజర్ అనేది ఎక్కువ చేసుకోవచ్చు. మన దగ్గర కట్టెల పొయ్యి ఉంటుంది కదా, ఆ బూడిద అనమాట. ఈ బూడిద అనేది బాగా మెత్తగా ఉండేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు స్టోర్ చేసి పెట్టుకున్న ఇబ్బంది లేదు. అప్పటికప్పుడు మన మొక్కలకు అనేది ఇది ఇస్తూ ఉంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను రెండు జగ్గులకి రెండు పిడికలు అనేది ఇలా వేసాను అనమాట. మనకి చాలా సింపుల్గా ఫర్టిలైజర్ తయారైపోతుంది. అందులో మంచి పోషకాలు ఉండే మనకి ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకు అనేది అంది అందించుకోవచ్చండి. ఇక్కడైతే చూడండి ఎంత ఈజీయోనో. చాలామందికి టైం లేక కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేది చేయలేకపోతారండి. అలా కాకుండా ఈ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి ఎటువంటి శ్రమ లేకుండా కూడా మనం ఇవ్వచ్చు. ఫ ఫర్మెంట్ అనేది ఏమీ ఉండదండి. ఒక రెండు జగ్గుల వాటర్కి రెండు గుప్పెళ్ళు ఇలా మనం కట్టెల పొయ్యి మీద ఉండే బూడిద అనేది మన మొక్కలకి ఇలా ఇవ్వచ్చండి. మంచి ఫర్టిలైజర్గా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఫర్టిలైజర్ అనేది మీరు తరచూ పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉండండి. మీ పువ్వులు, మీ మొక్కల పువ్వులతో ఎంత బాగా నిండిపోతుందో అంత బాగా పూస్తాయండి పువ్వులు అనేది. మనం ఇలా ఎన్ని కనకాంబరాల మొక్కలు ఉంటే అన్ని కనకాంబరాల మొక్కలకు అనేది ఇవ్వచ్చండి.
దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.